ఇచ్చిన డబ్బులు అడిగినందుకు నాపై అసత్య ఆరోపణలు చేసి తప్పుడు కేసులు పెట్టి నన్ను జైలుకు పంపించారని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ 13వ డివిజన్ corporator mokka narendhar kumar ఆరోపించారు. మీర్పేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నరేంద్ర కుమార్ మాట్లాడుతూ, మల్లు జగదీశ్వర్ రెడ్డి తన వ్యాపార నిమిత్తం నా దగ్గర అనేకసార్లు డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని అడగడంతో నాపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కేసు పెట్టారన్నారు. ఇచ్చిన డబ్బులు ఇవ్వనందుకు గతంలో జగదీశ్వర్ రెడ్డిపై నేను పోలీస్ కేసు పెట్టడం జరిగింది. దీంతో జగదీశ్వర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగిందన్నారు. జైలుకు పంపించానని కక్షను పెంచుకున్న జగదీశ్వర్ రెడ్డి నాకు సంబంధం లేని కొంగర్ కలన్కు చెందిన ఓ భూ వివాదంలో లాగి నాపై అక్రమ కేసులు పెట్టి నన్ను జైలుకు పంపారని ఆవేదన వ్యక్తం చేశారు. నేను జగదీశ్వర్ రెడ్డికి ఇచ్చిన ప్రతి రూపాయికి తన దగ్గర లెక్కలు ఉన్నాయని, వారు నాకు ఇచ్చినట్లు ఏమి ఆధారాలు ఉన్నాయో చూపించాలన్నారు. దీని వెనకాల sama ganesh reddy, jitta surendhar reddy ఉన్నారని, వారి నుండి నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉందన్నారు. నేను sama ganesh reddy, jitta surendhar reddy వద్ద 80 ఎకరాల భూమిని తాకట్టు పెట్టి కొంత అమౌంట్ తీసుకుని తిరిగి వడ్డీతో సహా చెల్లించడం జరిగిందన్నారు. వడ్డీతో సహా అప్పు చెల్లించినప్పటికీ గణేష్ రెడ్డి, సురేందర్ రెడ్డి నా భూమి పత్రాలు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. గణేష్ రెడ్డి, సురేందర్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి, కృష్ణ ఒకటి నాపై తప్పుడు కేసులు బనాయించి నన్ను జైలుకు పంపడం జరిగిందన్నారు. జగదీశ్వర్ రెడ్డి డబ్బులు ఎగ్గొట్టడానికి గణేష్ రెడ్డి, సురేందర్ రెడ్డి భూములను ఎలాగైనా సొంతం చేసుకోవాలన్న దురుద్దేశంతోనే నాపై లేనిపోని కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. sama ganesh reddy, jitta surendhar reddy, జగదీశ్వర్ రెడ్డిలతో నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉందన్నారు. వీరి నుండి నన్ను నా కుటుంబాన్ని కాపాడాల్సిందిగా ప్రభుత్వాన్ని, పోలీస్ సిబ్బందిని వేడుకున్నారు. బలహీన వర్గాలకు చెందిన నన్ను నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
జరిగింది. నెక్స్ట్ ఇది పలానా డేట్ లో, ఆ డేట్లు మీకు పేపర్ గా రూపంగా ఇస్తాను. మళ్ళీ 22వ సంవత్సరం, అది 23వ సంవత్సరం మళ్ళీ 80 లక్షలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ 23వ సంవత్సరం శ్రీ వెంకటేశ్వర జ్యువెలర్స్ అంటే ఆయనదే, చిట్టోజీ కృష్ణ అనే గోల్డ్ బిజినెస్ ఆయన 1,27,00,000 ఇవ్వడం జరిగింది ఒకసారి. మళ్ళీ 25 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నోటి మాటలు కాదండి, ఇవన్నీ లైవ్ ట్రాన్సాక్షన్స్. నరేందర్ చారి అని వాళ్ళ ఫ్రెండ్, ఆయన అకౌంట్ కి 76 లక్షలు కొట్టుకోవడం జరిగింది. ఇది చూడండి, 19,25,000. ఇట్లా 2023 డిసెంబర్ నేను ఎప్పుడైతే కంప్లైంట్ ఫస్ట్ ఫైల్ చేశానో మీర్పేట పిఎస్వై నాకు ఈ అన్యాయం జరిగిందని, అప్పటి నుంచి డబ్బులు ఆపేశారు. 18/10/2023 వరకు 2 కోట్ల, ఒకటే రోజు 2 కోట్ల రూపాయలు తీసుకున్నారు. ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేపిస్తాం మీకు అని ఒకటే రోజు. కరెన్సీ చూడండి, పలానా యూటీఆర్ నంబర్లు చూడండి. ఇవన్నీ తీసుకొని మీరు ఎందుకు ఇచ్చారు అనుకుంటూ ఉండొచ్చు. నేను ఇచ్చేదేమో కోట్లలో ఉంది, వాళ్ళు ఇచ్చేది లక్షలలో ఉంది. చూడండి, 12 లక్షలు ఇస్తే 5 లక్షలు రిటర్న్ నా అకౌంట్లోకి రావడం. ఇప్పుడు నా మీద అన్యాయంగా కేసు పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు ఎలా వచ్చినాయి డబ్బులు అని ఒక్కరు కూడా ఆయనని మీరు ఎలా ఇచ్చారు ప్రూఫ్ అంటే వాళ్ళు క్యాష్ అని చెప్తారు. క్యాష్ ఒక 5 కోట్లు క్యాష్ దాటితే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలని వాళ్ళ మీద నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే క్యాష్ ఎట్లా ఇస్తారు? ఆయన కేడికెళ్ళి వచ్చినాయి, నా కేడికెళ్ళి వచ్చినా నేను చెప్పగలుగుతాను. నేను నా తోటి వేరే వాళ్ళ దగ్గర బారో చేసిన, నా పొలాలన్నీ పెట్టి పలానా sama ganesh reddy, jitta surendhar reddy, మళ్ళీ పలానా వ్యక్తుల దగ్గర నా ల్యాండ్ కుదబెట్టి నా ఆస్తులు అమ్ముకొని బాలాపూర్ చౌరస్తాలో నా 7 ఇండ్లు ఉన్నాయి, నా 7 ఇండ్లు అమ్ముకొని వాళ్ళకి డబ్బులు కట్టడం జరిగింది. వీళ్ళు వాళ్ళు ఒకటయ్యి నా ల్యాండ్లు ఇవ్వకుండా నన్ను సతాయించుకుంటా నా మీద హరాస్మెంట్ చేస్తే వీడు సెటిల్మెంట్ అవుతాడు, హరాస్మెంట్ చేసి నన్ను డబ్బులు అడగడు అని నన్ను కుట్రపూర్వకంగా వీళ్ళు నేను బీసీ నాయకుడిగా ఎదగడం పట్టించుకోలేక తట్టుకోలేక ఇలా ఈశతోని నన్ను డ్యామేజ్ చేస్తే వీడు మళ్ళీ గతంలో ఎట్లాంటి పొలిటీషియన్కి రాడు, గత మొత్తం డ్యామేజ్ చేస్తే డబ్బులు సెటిల్మెంట్ చేసుకుంటాడు అన్నాడు. ఇప్పటి వరకు బాధితులు లేరు, 10 రోజులు అవుతుంది బాధితులు లేరు. ఇంకోటి ఎగ్జాంపుల్ ఏదో ల్యాండ్ అన్నారు, ఆ ల్యాండ్ ఎక్కడుందో కూడా తెలియదు, కొంగరకలాన్ ల్యాండ్ అన్నారు, అదన్నారు. నేను కూడా కనీసం నాకు ఒక పేపర్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఎందుకంటే ఫాల్స్ కేసు అని తెలుసు, ఎందుకంటే పలానా కేసు ఇది అని తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఈ సంబంధించిన పేర్లు కొంగరకలానికి సంబంధించిన పేర్లు ఈ ధీరజ్ రెడ్డి, తిరుమల రెడ్డి వీళ్ళు ఎవరో తెలియదు. ఒక ఛానల్లో తిరుమల రెడ్డి అంటారు కదా, అసలు వీళ్ళు ఎవరు, ఏరి వీళ్ళు? వాళ్ళ ఫోన్ నుంచి నా ఫోన్కు ఫోన్ రావడం కానీ, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి నా అకౌంట్లో ఒక ట్రాన్సాక్షన్ జరగడం కానీ ఏదైనా జరిగితే నేను బాధితుడిని, వాళ్ళు ఎవరో నాకు తెలియదు. వీళ్ళు పలానా వ్యక్తులు ఏంటంటే ఇందులో మా భార్యని మా బొమ్మర్దిని వీళ్ళు కావాలని ఇరికిచ్చారు. ఎందుకంటే ఈ మల్లు జగదీశ్వర్ రెడ్డి మీద నేను మల్లు జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి మీద నేను కేసు పెట్టాను. కేసు పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళ భార్య అకౌంట్ కి డబ్బులు పోయాయి, వాళ్ళ భార్య కీర్తి మల్లు అనే అకౌంట్ కి 25 కోట్లు పోయాయి, మల్లు జగదీశ్వర్ రెడ్డి అనే అకౌంట్ కి 19 కోట్లు పోయాయి. నా క్యాష్ ఇచ్చిన రిసిప్ట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కానీ ఈ వ్యక్తులు ఎట్లాంటి సాక్ష్యాలు లేవు, ఓన్లీ నేను ఇచ్చాను అని నా మీద ఫాల్స్ కేసు చేయడం జరిగింది. ఇవన్నీ నేను సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాను. ఈ బుక్కులు మీడియాకి ఇస్తున్నాను, నా స్టేట్మెంట్లు వాళ్ళకి కొట్టిన డబ్బులు మీడియాకి ఇస్తున్నాను. వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే ఇయ్యమనండి.
జగదీశ్వర్ రెడ్డి మీద కేసు అయినప్పుడు ఏమన్నా మీడియాలో కానీ ఏమన్నా బయటకు అవుట్ ప్రెస్ రిలీజ్ అయిందా ఇప్పటివరకు?
జరగలేదు. అంత పెద్ద కేసులు మల్లు జగదీశ్వర్ రెడ్డి మీద నేను అంత డబ్బులు ఇచ్చినప్పుడు వైట్ అమౌంట్ ఇచ్చాను, ఆడిటర్ పెట్టారు, ఆడిటర్ కూడా ఇచ్చారు. ఇలా ఆయన పైనుంచి బాగా ఫోర్స్ చేసి నాలాంటి నార్మల్ కార్పొరేటర్ ఈయన ఈ వాల్యూ తీయాలి, ఎదుగుతున్న బీసీ నాయకుడు ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నా నేను, ఈయనను మళ్ళీ పొలిటికల్ గా డ్యామేజ్ చేయాలి, అది చేయాలని అనుకుంటున్నారు. నేను డబ్బులు తీసుకుని నేను పరారైనా అని చెప్పారు. నేను ఎక్కడ పరారైనా? బడంగ్పేట లోకల్లో నాకు ఇక్కడనే ఇల్లు, ఇక్కడనే కథ. నేను ఫ్యామిలీతో తిరుపతి పోతే నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించి అక్కడికి వచ్చి నన్ను రిమైండ్ చేసి నన్ను మీ ముందు ఎందుకు పెట్టలేదు, అది నేను అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్. మీ ముందు నన్ను ఎందుకు పెట్టలేదు? నన్ను పొద్దుగాల ఫర్
చేయడానికి మీరు సుపారీ ఇచ్చిరా ఎవరికైనా?
ఎవ్వరికి ఇవ్వలేదు. నన్ను లేపాలని సుపారీ ఇచ్చిర్రు. నేను హైకోర్టులో రిట్ తెచ్చుకున్నా, నాకు థ్రెట్ ఉంది వీళ్ళందరితో అని. ఆ రిట్ ఆర్డర్ నా గూగుల్లో కొట్టండి, నా గూగుల్లో నా mokka narendhar kumar అంటే రిట్ ఆర్డర్ వస్తది. నాకు థ్రెట్ ఉందని నేను తెచ్చుకున్నా. నాకు సుపారీ ఇచ్చే అవసరం ఎవరు లేదు. నాకు డబ్బులు ఇవ్వాలి, నేను సుపారీ ఎందుకు ఇచ్చుకుంటా? నేను డబ్బులు అయ్యప్ప అని అడుగుతున్నా, పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరుగుతున్నా ఏమైందని. నేను కోర్టులో ఫైల్ చేయడం జరిగింది.
మీరు కోర్టుల గన్ను తెచ్చుకో, గన్ను మీద గన్ను వాడాలని సోప్ తోటి హైకోర్టు నుంచి తెచ్చుకోరని ఒక
నేను వెపన్ తెచ్చుకోలేదు, వెపన్ ఆర్డర్ లేదు అందులో. ఓన్లీ ఏమని ఆర్డర్ ఉంది మీరు చదవండి. ఏమని ఆర్డర్ ఉంది? నాకు వీళ్ళతో థ్రెట్ ఉంది, వీళ్ళందరూ కలిసి నన్ను చంపాలనుకుంటుర్రు, ఇంకోటి దొంగ కేసులు వేయాలనుకుంటుర్రు అనేదే నేను ఆర్డర్ తెచ్చిన. నేను నాకు గన్ వెపన్ కావాలని ఆర్డర్ చేయలేదు, ఏం చేయలేదు. నాకు నన్ను దొంగ కేసులల్లో ఇరికిస్తుర్రు, పెద్ద పెద్ద అధికారులు మాకు తెలుసు, నువ్వేం చేయగలుగుతావు, నీ పైసలు ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకో అని నా ఇంటికి వస్తే నేను నించోని నువ్వు నాకు ఇన్ని డబ్బులు ఇయ్యాలని నేను వీడియో, అది నా ఇల్లు, నా ఇంట్లో వీడియోని బెదిరించి నన్ను కేసు పెట్టి అది నేను పెట్టిన వీడియో 11.
2 కోట్లకి ఏమన్నా ఐపీ ఏమన్నా పెట్టుకోరా?
ఏంది నేను ఎట్లాంటి ఐపీ పెట్టుకోలేదు. నేను ఐపీ పెట్టుకునేటువంటి అయితే యాక్సిస్ బ్యాంక్ లో నాకు మొన్న హోమ్ లోన్ వచ్చింది. నేను తప్పు చేస్తే నేను హోమ్ లోన్ ఎందుకు తీసుకుంటా? మొన్న మొన్న వచ్చింది 1.5 మంత్ బుక్ యాక్సిస్ బ్యాంక్ లో 1,80,00,000 లోన్ తీసుకున్నా. నేను ఐపీ పెడితే లోన్ ఎట్లా వస్తుంది? నేను ఐపీ పెడితే మామూలుగా మీకు తెలుసో తెలుసు, నేనేమనుకుంటున్నా అంటే ఐపీ పెడితే ఆధార్ కార్డు కూడా కట్ అవుతుంది. నేను ఐపీ పెట్టలేదని నేను చెప్తున్నా, ఎందుకంటే నాకు హోమ్ లోన్ వచ్చింది యాక్సిస్ బ్యాంక్ లో. నేను ఇల్లు కడుతున్నా బడంగపేటలో, అందరికీ తెలిసిందే అది. నేను 1,80,00,000 హోమ్ లోన్ తీసుకున్నా. నేను IT పేయర్ని, నా దగ్గర డబ్బులు నేను మోసం చేసి ఉంటే నేను లోన్ ఎందుకు తీసుకుంటా? నాకు వీళ్ళు కుట్రపూర్వంగా చేస్తున్నా, నా ప్రాణం హాని ఉంది, నా ఇంటి ముందుకు అందరు వస్తుర్రు.
చివరికి మీరు మీడియా పరంగా ఏం న్యాయం కోరుతారు?
మీడియా పరంగా ఒకటే, నన్ను డ్యామేజ్ చేసిర్రు వీళ్ళు. నేను వీళ్ళ మీద పరువుదాబ నష్టం కేసు వేద్దాం అనుకుంటున్నా. నేను వీళ్ళు ఇచ్చినట్టు సాక్ష్యాలు ఉన్నాయి, వైట్ అమౌంట్. వాళ్ళు నోటితో చెప్తే సరిపోతుందా క్యాష్ ఇచ్చినామని? నా వాళ్ళు చూపియాలి ఇట్లా పలానా యూటీఆర్ నంబర్, ఈ అకౌంట్, ఈ యూటీఆర్ నంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది, ఈ యూటీఆర్ నంబర్ మీరు పేపర్లు వేయాలని కోరుకుంటున్నా. ఈ ట్రాన్సాక్షన్ ఈ అమౌంట్ నేను ఇచ్చిన, నేను ఎట్లా ఇచ్చినానో కూడా చెప్పుకోగలుగుతా. కానీ నేను బిజినెస్ చేస్తా. నేను ఇప్పుడు గతంలో వీళ్ళలాగా ఈ జగదీశ్వర్ రెడ్డి అనేటైనా బెంగళూరులో మోసం చేసి మహబూబ్ నగర్ నుంచి వచ్చిండు. నేను లోకల్గా ఉన్నా, నేను లోకల్గా గత 8 సంవత్సరాల నుంచి లిక్కర్ బిజినెస్ లో ఉన్నా, కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఉన్నా, నేను ఏదున్నా ఫేర్గా ఉన్నా. నేను కానీ నా భార్య కానీ మేము కంపెనీ హోల్డర్లం, మేము IT పేర్లం, మేమంతా ఫేర్గా ఉన్నా. వాళ్ళ ఐటీలు చూడండి, వాళ్ళు అన్ని డబ్బులు కొట్టించుకున్నారు కానీ నా అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళ ఐటీలు చెక్ చేయండి.
ఇదంతా కుట్రపూర్వంగా నా డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులతోని ఆడుకుంటా, డబ్బులతోని నాకు ఆ అధికారం తెలుసు ఈ అధికారం తెలుసు అని చెప్పి నన్ను నా మీద రివెంజ్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఇంకోటి, నేను 4 గంటల పొద్దుగాల 4 గంటలకు నన్ను రిమాండ్ చేయడం జరిగింది. అది ఏం అవసరమని నేను కోరుకుంటున్నా. అదే తప్పు మీడియా ముందు పెట్టేది ఉండే, పలానా ట్రాన్సాక్షన్ చేసిండు, పలానా చేసిండు. ఇప్పటి వరకు కంప్లైంట్ కంప్లైంట్ అన్నారు. కొంగర కలాన్ ల్యాండ్ వాళ్ళు పిఎస్కి ఎందుకు రాలే? వాళ్ళ కాంటాక్ట్ లో కానీ నా నంబర్ కానీ నా నంబర్ నుంచి వాళ్ళ ట్రాన్సాక్షన్ కానీ జరిగినట్టయితే నేను మీ అందరి ముందే మీరు ఎట్లాంటి శిక్ష చేసినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా. దయచేసి మీడియా మిత్రులకు ఏం అడుగుతున్నానంటే ఇవన్నీ తీసుకెళ్ళండి, మీకు ఒక సెట్ ఇస్తున్నా, నాకు న్యాయపరం జరగండి. ఇవాళ నేను ఇట్లా మీడియాకి ఇచ్చినందుకు కూడా నాకు భయంగా ఉంది, ఎప్పుడు ఏం చేస్తారో అని. నా ఇంటి చుట్టుముట్టు రౌడీ షీటర్లు తిరుగుతున్నారు. మా ఇంట్లో పని దాంట్లో కూడా మా భార్యను కూడా ఇన్వాల్వ్మెంట్ చేశారు. మా భార్య పిల్లలు మాకు థ్రెట్ ఉంది, మీరు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.